దేశంలో ఎన్నికలు ముగిసి దాదాపు మూడు నెలలు పూర్తి కావస్తున్నటువంటి నేపథ్యంలో ఏపీకి సంబంధించినటువంటి ఎన్నికల విధానంలో కొన్ని తప్పులు జరిగాయి, ఈవీఎంలకు సంబంధించి కొంత ఇబ్బందులు జరిగాయి అని చెప్పేసి బాలినేని శ్రీనివాసరెడ్డి ఏదైతే లేవనెత్తినటువంటి అభ్యంతరాలు ఉన్నాయో దానిపైన కూడా ఇప్పటికే హైకోర్టులో విచారణ జరుగుతుంది. దాని తర్వాత కూడా అక్కడ సరైన సమాధానం రాకపోతే సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళాలని చెప్పేసి వైసీపీ అధిష్టానం భావిస్తుంది. అయితే ఈ నేపథ్యంలో ఏపీ ఇష్యూ కాస్త ఇప్పుడు దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా అమలవుతుంది. దానికి సంబంధించి కొంతమంది ఓడిపోయినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈవీఎంలకు సంబంధించి కొంత అనుమానాలను వ్యక్తం చేస్తున్నారు. ఈసీ తీరుపైన కూడా కొంత అనుమానాలను వ్యక్తం చేస్తున్నారు. దానికి సంబంధించి కొంతమంది అభ్యర్థులు వాళ్ళ నియోజకవర్గాలకు సంబంధించి ఈవీఎంలను కూడా రీవెరిఫికేషన్ చేయించాలని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఇప్పుడు ఇది కేంద్ర ప్రభుత్వానికి తలనొప్పిగా మారింది. ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి బీజేపీ సర్కార్ ఇటు టీడీపీ మద్దతు అలాగే కొంతమంది మద్దతుతో అక్కడ అధికారంలోకి వచ్చింది కేంద్రంతో. ఇదే నేపథ్యంలో వాళ్ళకి ఇప్పుడు ఈవీఎంలకు సంబంధించి ఇలా ప్రతి ఒక్కరు బయటకు వచ్చి ఇప్పుడు మాట్లాడటంతో ఈవీఎంల మీద పార్టీలకి ఇప్పుడు కష్టకాలంగా మారిన పరిస్థితి కనపడుతుంది. అయితే ఈ ఓట్ ఫర్ డెమోక్రసీ చెప్తున్నటువంటి ఆధారాల ప్రకారము గత ఎన్నికల్లో పోలైనటువంటి ఓట్ల కంటే దేశవ్యాప్తంగా లెక్కించినటువంటి ఓట్లు ఐదు కోట్లకు పైగా ఉన్నాయని చెప్పేసి ఓట్ ఫర్ డెమోక్రసీ చెప్తుంది. ఇక ఏపీకి సంబంధించి దాదాపు నలభై తొమ్మిది లక్షల ఓట్లు అంటే పన్నెండు పాయింట్ ఐదు శాతానికి పైగా ఓట్లు పోలైన వాటికంటే ఎక్కువ లెక్కించారని చెప్పేసి ఈ సంస్థ చెప్తుంది. సో దీనికి అనుగుణంగా ఇప్పుడు అందరూ బయటకు వస్తూ ఉన్నారు. వీటన్నిటిపైన కొంత సమగ్రంగా విచారణ జరపాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ప్రకారం ఎన్నికల కమిషన్ ఫాలో అవ్వకుండా వాళ్ళకి నచ్చినట్టు నిర్ణయాలు చేస్తున్నారని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే రాష్ట్రాలు మనం బేసికల్గా అందరూ భావిస్తూ వచ్చేది ఏంటంటే ఏపీకి సంబంధించి చూసుకున్నా కూడా ఇక్కడ బీజేపీతో కలిసి ఉంటే ఎలక్షన్ని బాగా మేనేజ్ చేయొచ్చు, ఎన్నికల కమిషన్ కొంత సపోర్ట్ ఉంటుందని చెప్పేసి కూడా చాలాసార్లు మనం విన్నటువంటి మాటలు వాస్తవం. దాంతోపాటు ఇతర రాష్ట్రాలకు సంబంధించి కూడా ఎన్నికల కమిషన్ని ప్రభుత్వం అధికారంలో ఉంటే వాళ్ళు మేనేజ్ చేస్తారంటే కూడా చెప్తూ వస్తున్నారు. సో ఇవి నిజమా కాదా అనేది పక్కన పెట్టినప్పటికి కూడా ఇప్పుడు ఈవీఎంలకు సంబంధించి లేవనెత్తుతుంటే ఈ ఇబ్బందికర పరిస్థితిలో వీటి వల్ల ఆ ప్రభుత్వాలకి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలకి పెద్ద తలనొప్పిగా మారే పరిస్థితి కనిపిస్తుంది. సో వాళ్ళందరూ కూడా ఈవీఎంల ద్వారా గెలిచారనేటువంటి ఒక భావనలోకి ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా ప్రతిపక్షాలు చూస్తున్నాయి. కాంగ్రెస్ కానివ్వండి, అఖిలేష్ యాదవ్ లాంటి వాళ్ళు కానివ్వండి, అలాగే వెస్ట్ బెంగాల్కి సంబంధించిన మమతా బెనర్జీ లాంటి వాళ్ళు కానివ్వండి, అరవింద్ కేజ్రీవాల్ లాంటి కానివ్వండి, ఇప్పుడు ఏపీకి సంబంధించి వైసీపీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ప్రభుత్వాలు మారిన మారినటువంటి రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో అక్కడ బీజేపీ ఎక్కువగా సీట్లు సాధించడమో లేదంటే బీజేపీకి పొత్తులో ఉన్నటువంటి పార్టీలు విజయాలు సాధించినటువంటి రాష్ట్రాలు కానివ్వండి, నియోజకవర్గాలు కానీ ఏమైనా ఉన్నాయో వాటన్నిటి మీద ఇప్పుడు ఈవీఎంల పైన అనుమానాలు వ్యక్తం చేస్తూ దీని వెనకాల బీజేపీ ఉంది, దీని వెనకాల ఎన్నికల కమిషన్ వాళ్ళకి సపోర్ట్ చేసే విధంగా ఉందని చెప్పేసి ఆరోపణలు వ్యక్తపరుస్తున్నటువంటి పరిస్థితి. సో ఇవన్నీ నిజమా కాదా అనేది పక్కన పెడితే ఇవన్నీ కూడా ప్రతిపక్షాలకి ఇప్పుడు ఒక ప్రధాన అస్త్రంగా మారింది. ఢిల్లీ నుంచి ఇప్పుడు దీని మీద ఒక సీరియస్గా ఇష్యూ తీసుకోవాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే ఈవీఎంలకు సంబంధించి ముఖ్యంగా పోరాడుతున్నటువంటి పార్టీ ఏదన్నా ఉందంటే అది వైసీపీ పార్టీ, బాలినేని శ్రీనివాసరెడ్డి. అయితే దీనిపైన కొంత కామ్ డౌన్ అవ్వాలని చెప్పేసి ఢిల్లీ పెద్దల నుంచి జగన్మోహన్ రెడ్డికి కూడా సమాచారం అందినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఎన్నికలు ముగిసాయి, ప్రతిపక్షాలు వచ్చేసాయి, ఇక్కడ అధికార పక్షంగా మారిపోయింది, ప్రభుత్వాలు అన్నీ మారిపోయినప్పటికీ కూడా ఇంకా దానికి తగ్గట్టుగా వివాదాలని కంటిన్యూ చేయడం వద్దు, వివాదాలని కంటిన్యూ చేయొద్దు అంటూ కూడా చెప్తూ వస్తున్నారు. ఇప్పటికే ఎన్నికల కమిషన్ సంబంధించి వాళ్ళు కూడా ఒక క్లారిటీ ఇచ్చారు. దీంతోపాటు మరికొద్ది రోజుల్లో జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలు జరగబోతున్నాయి, మిజోరంలో ఎన్నికలు జరగబోతున్నాయి, అలాగే నెక్స్ట్ మహారాష్ట్రకు సంబంధించి కూడా ఎన్నికలు జరగాల్సినటువంటి నేపథ్యంలో ఇలాంటి తప్పులు జరిగితే ఎన్నికల కమిషన్ మీద కొంత నమ్మకం పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంకా దీని మీద దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పేసి కూడా భావిస్తూ వస్తున్నారు. దానికి సంబంధించి కూడా కొంతమంది ఢిల్లీకి సంబంధించినటువంటి పెద్దలు కూడా వైసీపీకి దీని మీద ఇంకా సైలెంట్గా ఉండాలని చెప్పేసి కూడా చెప్పినట్టు అర్థమవుతుంది. మరి ఒక పార్టీ సైలెంట్గా ఉన్నప్పటికీ కూడా ఈ వివాదాలన్నిటి వల్ల పార్టీలు నష్టపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. రేపు ఇంకో పార్టీ అధికారంలోకి వచ్చినా వాళ్ళు కూడా ఓడిపోయినప్పుడు ఓడిపోయినటువంటి పార్టీ వాళ్ళు కూడా ఎన్నికల కమిషన్ మీద ఆరోపణలు చేసే పరిస్థితులు ఉంటాయి. సో వీటన్నిటికీ తెరపడాలంటే ఎన్నికల కమిషన్ ఒక క్లారిటీ ఇవ్వాలి. సో ఏది ఏమైనప్పటికీ ఈ ఈవీఎంలకు సంబంధించిన వివాదం ఏదైతే ఉందో దాని మీద ఎన్నికల కమిషన్ క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత అయితే ఖచ్చితంగా ఉంది. దీనికి ఇప్పటితో ఫుల్ స్టాప్ పెట్టేసి గోటితో పోయేదాన్ని గొడ్డలాగా తీసుకొచ్చుకునే విధంగా ఎన్నికల కమిషన్ చేయొద్దనేది కూడా అందరూ చెప్తూ వస్తున్నారు. సో ఏవైతే జరిగిందని చెప్పేసి అందరూ భావిస్తున్నారో ఈవీఎంలకు సంబంధించిన అవకతవకలు వాటి మీద క్లారిటీ ఇస్తూనే ప్రజల్లో కూడా ఒక నమ్మకాన్ని తీసుకురావాలని చెప్పేసి కోరుతున్నారు.